స్వాగతం సుస్వాగతం బ్రాండెడ్ అన్న శ్రీ లక్ష్మీ సారీస్. ఈ రోజు అయితే అన్న మంచి ఆఫర్లు వేసాడండి. నిజంగా చాలా చీరలు అయితే సూపర్గా ఉన్నాయి. ఏవి తీసుకున్నా 1000కి 3. చూస్తున్నారు కదా, నవ్య అండి. చూడండి, నవ్య సారీ సూపర్గా ఉంది. టిష్యూ పైన అట్లా డిజైన్ వచ్చింది, చాలా బాగుందండి. ఇదో చూడండి, కుచ్చిళ్ళు కూడా వచ్చేసాయి. బ్లౌజ్ అయితే సేమ్ స్కై బ్లూ పైన ఇలా వచ్చింది. చీర అయితే సూపర్ అండి. కలర్స్, కాంబినేషన్లు, డిజైన్లు ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు. అన్న ఆఫర్ల మీద ఆఫర్లు వేస్తున్నారు. కేవలం 1000 రూపాయలకి 3 చీరలు అండి. 1000 రూపాయలకి 3 చీరలు, ఏవైనా తీసుకోండి. 1000 రూపాయలకి 3 చీరలు. చాలా అంటే చాలా బాగున్నాయి ఇవి. ఇవైతే చూస్తున్నారు, శారీ చూస్తుంటే ఎంత క్లాస్గా ఉంది చూడండి. బ్యాగ్ కూడా ఇచ్చేస్తున్నారు మనకి, ఎవరికైనా పెట్టడానికి, ఇవ్వడానికి, గృహప్రవేశానికి అట్లా చాలా అంటే చాలా బాగున్నాయి. చూస్తున్నారా, టిష్యూ శారీ అండి. వెయిట్లెస్ శారీ చాలా బాగుంది. మనం జర్నీకి పోయినప్పుడు కూడా వెయిట్లెస్ ఉంటుంది. కట్టుకుంటే సూపర్గా ఉంటుందండి. శారీ అయితే చాలా బాగుంది. ఇదిగోండి, ఇందులో సూపర్గా కలర్స్, డిజైన్స్, బార్డర్స్ చాలా అంటే చాలా బాగున్నాయి. నేను చెప్పాల్సిన అవసరం లేదు, మీకు చూస్తేనే శారీ అర్థమైపోతుంది శారీ ఏంది అనేసి. సో ఇంకా ఈ శారీ అయితే చూస్తున్నారు, చాలా అంటే చాలా బాగుంది. పింక్ పైన బ్లూ కాంబినేషన్ అయితే వచ్చేసింది. ఈ మధ్య శారీస్ కన్నీ కుచ్చిళ్ళు ఇస్తున్నారు, ఎందుకంటే ఆడవాళ్ళు కష్టపడకూడదని మా అన్న కష్టపడి అలాంటి శారీసే తెస్తున్నాడు. చూస్తున్నారా ఎంత బాగుందో, మధ్యలో అంతా ఫ్లవర్స్ వచ్చినాయి, కింద పైన బార్డర్ అండి. చాలా బాగుంది శారీ అయితే. కొంగు అయితే బ్లూ కలర్, బ్లౌజ్ అయితే కూడా బ్లూ వచ్చేస్తుంది. బ్లూ చాలా బాగుంది శారీ అయితే. కట్టుకోవాలండి, కట్టుకుంటే అంతే ఇంకా చాలా అంటే చాలా బాగుంటుంది. ఇవి చూడండి, కలర్ కాంబినేషన్స్ చాలా బాగున్నాయి. ఇవి ఎంతో అనుకుంటున్నారా? కేవలం 1000 రూపీస్కి 3 అండి. 1000 రూపాయలకి 3 చీరలు. చూడండి ఎంత బాగుందో. ఇది ప్లెయిన్, ఇది డిజైన్, ఒక్కొక్కటి ఒక్కొక్క రకంగా ఉన్నాయండి. చాలా బాగున్నాయి. ప్లెయిన్ ఇష్టపడితే ప్లెయిన్, ఫ్లవర్స్ ఇష్టపడితే ఫ్లవర్స్. ఇదైతే చాలా అంటే చాలా బాగుందండి. కాంబినేషన్ చూస్తున్నారా ఎంత అదుర్సో చూస్తున్నారా? ఆడవాళ్ళకి రోజు కొత్త చీర కట్టుకునే కాలం వచ్చేసింది. అంటే 1000కి 3 చీరలు అంటే హ్యాపీగా రోజు కొత్త చీర కట్టుకోవచ్చు కదా. లేట్ చేయకండి, Branded Lakshmi Sarees wholesale and retail purchase చేయండి.